భగవద్గీత ఏడవ అధ్యాయము విజ్ఞాన యోగము. విజ్ఞాన యోగం అంటే ఏంటి? ఇది సాధారణ జ్ఞానం కాదు, ఇది అనుభవ జ్ఞానం. చదివినది కాదు, అనుభవించాల్సినది. మనిషి తన అంతరంగంలో దేవుడి శక్తిని గుర్తించే స్థితి. కృష్ణుడు అంటున్నాడు, ప్రపంచంలోని ప్రతి దానిలోని నన్ను చూడగలిగితే అది నిజమైన విజ్ఞానం. అంటే మనలో ఉన్న శక్తే దేవుడు. మన ఆలోచనలు, శ్వాస, చైతన్యం ఇవన్నీ దివ్య ప్రవాహం. భయం, సందేహం, బలహీనత ఇవే మనం సృష్టించిన మబ్బులు. కృష్ణుడు దేవుడిని వేరే లోకంలో చూపించలేదు, సాధారణ వస్తువుల్లోనే చూపించాడు. నీటిలో రుచి నేనే, సూర్యచంద్రులలో కాంతి నేనే, ఆకాశంలో శబ్దం నేనే అంటూ. మరి మనం ఈ అధ్యాయం నుంచి ఏం నేర్చుకోవాలి? నిజమైన జ్ఞానం అంటే దేవుడు ఎక్కడా అన్న ప్రశ్నకు సమాధానం కనపడడం కాదు, మనలో ఉన్న దైవానుభూతిని తెలుసుకోవడం. మన కర్మ, మన లక్ష్యం, మన జీవితం ఇవన్నీ ఒకే దారిని చూపుతాయి. మన అంతరంగాన్ని శుద్ధి చేయడం. మనం చేసే ప్రతి పనిలో దైవం ఉంది అని గుర్తిస్తే జీవితం తానే సులువవుతుంది. మరి దీన్ని ఎలా ఆచరించాలి? ఎలాగంటే నేను దైవశక్తిలో భాగమని మెల్లగా అనుకోవడం ద్వారా, మనం చేసే చిన్న మంచి పనులకు మనమే గౌరవం ఇవ్వడం ద్వారా, ఎవరిలోనైనా మంచి గుణం కనిపిస్తే అది దైవ రూపం అని గుర్తించడం ద్వారా, ఒక గ్లాస్ నీళ్లు తాగేటప్పుడు ఆ నీటిని తాగుతున్నట్లుగా కాకుండా ఆ దాహాన్ని తీర్చే దైవ శక్తిని మీలోకి తీసుకుంటున్నట్టుగా భావించడం ద్వారా. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, ఇలాంటివెన్నో. దీనివల్ల మనసు స్వచ్ఛత, శాంతి, స్పష్టత పొందుతుంది. విజ్ఞాన యోగము మనకి ఒకే మాట చెప్తుంది, నీ లోపల ఉన్న వెలుతురును గుర్తిస్తే జీవితంలోని చీకట్లన్నీ స్వయంగా తొలగిపోతాయి అంటూ. మరి ఈ రోజు మీలోని దైవాన్ని ఒక్కసారి చూసుకోండి, అంతే, జీవితం అంతా మారిపోతుంది. శ్రీకృష్ణ అర్పణమస్తు.